నెల్లూరు జిల్లా కొడవలూరు మండలం రాజుపాలెం గ్రామంలో పోలంరెడ్డి శ్రీనివాసులురెడ్డి కుమారుడు పోలంరెడ్డి దినేష్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దినేష్ రెడ్డి మాట్లాడుతూ,
ఇస్త్రాకుని కట్ చేస్తాను, అరటి నుంచి ఇస్త్రాకుని కట్ చేసుకొని వస్తాం, నీట్ గా కడుక్కుంటాం, అలానే వడ్డిస్తాం, కడిగి నీట్ గా వడ్డిస్తాం. అతిథికి వడ్డించి మనము నీట్ గా అన్నము, కూర, పప్పు, పెరుగు అన్ని కూడా వడ్డిస్తాం వాళ్ళందరికీ. వడ్డించి ఇవాళ అన్నాన్ని మనం నీట్ గా అన్ని ప్రిపేర్ చేసుకొని, ఈ ప్రిపరేషన్ అంతా చేసుకొని ముద్ద నోట్లో పెట్టుకునే సమయానికి ఇవాళ నీ కాదు, ఇవాళ వేరే వ్యక్తికి ఎవరు మేము ఇస్తామని చెప్పాను. నువ్వు అన్నం వండిన సంగతి, మనం అన్నం వండిన సంగతి, కూర వండిన సంగతి, అలానే అరటి చెట్టు కోసి ఆకు తీసుకొచ్చిన సంగతి, దాన్ని కడిగిన సంగతి, దాన్ని కలిపి ముద్ద చేసేదాకా మనం ఇవాళ చేస్తే ఇవాళ వేరే వాళ్ళకి అప్పచెప్తామని చెప్పి ఇవాళ నారా చంద్రబాబు గారు చెప్పడాన్ని నేను కార్యకర్తలు అందరూ కూడా ఏకీభవించట్లేదు, దాన్ని నేను కూడా ఏకీభవిస్తున్నాను. ఖచ్చితంగా నేను రాజకీయాలకు వచ్చింది డబ్బు సంపాదన కోసం కాదు. నేను కావాల్సినంత డబ్బుని మేము గతంలోనే సంపాదించుకున్నాం. సంపాదించుకున్న తర్వాత నేను రాజకీయాల్లోకి రావాలి, కేవలం కార్యకర్తల్ని కాపాడుకోవాలి, కోవూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకోవాలనే లక్ష్యంతోనే మనం రావడం జరిగింది. ఇవాళ నాకు ఇప్పుడు అభ్యర్థిగా నిలబడినా నిలబడిపోయినా నాకు వచ్చే నష్టం అయితే ఎటువంటిది లేదు. నాకుండా విలాసవంతమైన జీవితం నేను అలానే కొనసాగిస్తాను. అలానే ఎలా అయితే గతంలో మేము మాకు జరిగే అన్ని కూడా మాకు అలా జరుగుతాయి, కానీ మన పరిస్థితులు అలాంటివి కాదు. మీరందరూ కూడా నన్ను నమ్మి చాలా మంది కొత్త వాళ్ళు ఇవాళ రాజకీయాల్లోకి రావడం జరిగింది. అలానే గతంలో మా నాన్నగారితో ప్రయాణించిన ప్రతి ఒక్కరు కూడా, ఆత్మీయులు ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కొనసాగించారు. నేను నడుద్దామంటే నడిచారు, పరిగెద్దామంటే పరిగెత్తారు, కూర్చుందామంటే కూర్చుందాం. అలానే ఏ పని చెప్పినా కూడా మీరందరూ కూడా నాకు సహకరించి ప్రతి ఒక్కరు కూడా నాతో పాటు కాళ్ళు కాళ్ళు నడిపి జరపడం జరిగింది. ఎప్పుడు కూడా నేను మీరు కార్యకర్తలు, నేను ఇన్ఛార్జిని అని చెప్పి ఎప్పుడు కూడా మిమ్మల్ని దూరం పెట్టలేదు. ఎలా అయితే ఒక దళం ఉంటుందో, మనకి యుద్ధం చేసేటప్పుడు ఒక దళం ఉంటుందో, దళానికి సైనికులు ఉంటారు, దళాధిపతి ఉంటారు. అలాగే మీ అందరికీ మీ అందరితో పాటు నడిచాను. మీ అందరికీ ఒక దళాధిపతిగా ఉండి మీకు ఒక దిక్సూచిగా ఉండాలని మాత్రమే నేను ప్రయత్నించాను. కానీ ఎప్పుడు కూడా మిమ్మల్ని ఎవరిని కూడా వేరుగా చూడలేదు. మా కుటుంబ సభ్యులాగానే చూశాను. ఏ రోజు మీరు మా ఇంట్లోకి వచ్చినా, మా పైన బెడ్రూమ్ లోకి వచ్చినా కూడా ఎవరు కూడా అడ్డు లేదు. ప్రతి ఒక్కరు కూడా డోర్స్ ఓపెన్ ఉంటాయి. ఏ సమయంలోనా మీరు రాత్రి 11 గంటలకి 12 గంటలకు కాల్ చేసినా కూడా ఆ రోజున మీకు అందుబాటులో ఉండి సేవ చేయాలనే ఆలోచనలోనే నేను ముందుకు కొనసాగాను. అయితే ఇవాళ పరిస్థితులన్నీ మారాయి. రాజకీయ పరిస్థితుల్లో మనం చేసిన ఈ ఏదైతే కార్యక్రమాలు ఉన్నాయో కార్యక్రమాలు ఇవన్నీ కూడా బాగా వర్కౌట్ అయ్యి ప్రజల్లోంచి మంచి స్పందన వస్తుంది. ఇవాళ కేవలం కార్యకర్తలు కాదు, ఇవాళ ప్రజలు బయటకు వస్తున్నారు. ఇవాళ పొద్దున ఒక 100 మంది మహిళలు మా ఇంటికి రావడం జరిగింది. అబ్బాయి ఎవరు నిలబడినా నాకు మేము మనసులోని ముద్ర వేసేసుకున్నాం, నువ్వే తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని మేము మనసులో వేసేసుకున్నాం, ఖచ్చితంగా నువ్వు మా ముందుకు రావాలని చెప్పి వాళ్ళందరూ కూడా కోరడం జరిగింది. అలానే ఎంతో మంది నాకు ఫోన్ చేసి అధైర్యపడద్దు, నారా చంద్రబాబు గారు మళ్ళీ ఆలోచిస్తారు, మళ్ళీ పునరాలోచించి ఆయన మళ్ళీ కూడా మీ అందరికీ అండగా నిలుస్తారని చెప్పి అందరూ కూడా చెప్పడం జరిగింది. మేమైతే ఎప్పుడు కూడా ఊహించని సిచ్యువేషన్ ఇవాళ ఫేస్ చేస్తున్నాం. కానీ మీరెవ్వరు కూడా ఇవాళ కార్యకర్తలందరూ కూడా నేను మీ అందరూ కూడా భరోసా కల్పిస్తున్నాను, మిమ్మల్ని అందరూ ఎక్కడ విడిచిపెట్టిపోయేది లేనే లేదు. ఖచ్చితంగా ఏ విధంగా అయితే మీకు గతంలో అండగా నిలిచామో అలానే ఇప్పుడు నిలుస్తాం, రానున్న రోజుల్లో కూడా నిలుస్తాం. మీరందరూ ఖచ్చితంగా నా కుటుంబంలో నాకు ఎలా అయితే మా అమ్మగారు, నాన్నగారు, మా చెల్లెలు, నా భార్య, మా పిల్లలు, మా ఇంట్లో ఉన్న పిల్లలు ఎలా అయితే ఉంటారో అలానే మీరందరూ కూడా మా కుటుంబ సభ్యులే. ఖచ్చితంగా మీ బాగోగుల కోసం నేను కూడా నా ప్రయత్నం చేస్తాను. ఇవాళ ఈ సభ ద్వారా నేను నారా చంద్రబాబు గారికి మరొకసారి విన్నపం చేసుకుంటున్నాను. మేము శక్తి వంచన లేకుండా తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం, తెలుగుదేశం పార్టీ గెలుపు కోసం ఇవాళ ఇక్కడ చాలా మంది చెప్పారు, ఎంతో మంది నమ్మకం లేదు తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని. కానీ గెలిచినా ఓడినా తెలుగుదేశం పార్టీ ఎంతవరకు జనాల్లోకి వెళ్ళగలిగితే అంతవరకు వెళ్తామని చెప్పి ముందుకు సాగాను. ఆ నమ్మకాన్ని ఇవాళ నాతో పాటు ఇక్కడ ఉన్న అందరికీ కూడా కల్పించడం జరిగింది. ఖచ్చితంగా మనం గెలుస్తున్నాం, తెలుగుదేశం పార్టీ జెండాని కోవూరు నియోజకవర్గంలో ఎగరేస్తామని చెప్పి ఇక్కడున్న ఆత్మీయులందరూ కూడా తెలియజేయడం జరిగింది. అలానే ప్రజలకు కూడా భరోసా కల్పించాను. భరోసా కల్పించడం వల్ల వాళ్ళ పరిస్థితులన్నీ మారే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ గెలవబోతుందని చెప్పి ఇది కేవలం మన నియోజకవర్గంలో కాదు, నెల్లూరు జిల్లాలో కాదు, రాష్ట్రంలోనే కోవూరు నియోజకవర్గం ఖచ్చితంగా నెల్లూరు జిల్లాలో గెలవబోతుందని చెప్పి ఒక ఓరోడిని మనం తీసుకొచ్చాం. అంతా బాగున్న సమయంలో ఇలాంటి నిర్ణయం తీసుకోవడం నారా చంద్రబాబు గారు నాకు కూడా బాధాకరంగా ఉంది. ఆయన్ని మరొకసారి పునరాలోచించమని చెప్పి ఆయన ఖచ్చితంగా కోరుతున్నాను. అలానే నారా లోకేష్ గారు మొట్టమొదటి నుంచి కూడా, నేను రాజకీయాల్లోకి వచ్చినప్పటి నుంచి కూడా నాకు అండగా నిలిచారు. ఆయనను కూడా మళ్ళీ ఒకసారి నేను కోరుతున్నాను, మీరందరూ కూడా మరొకసారి పునరాలోచించండి. మా కార్యకర్తలు ఇవాళ మీరు అందరూ కూడా చెప్తూనే ఉంటారు ఎప్పుడు కూడా, నారా చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, 70 లక్షల మంది కార్యకర్తలున్న కుటుంబం తెలుగుదేశం పార్టీ, దాన్ని నేను గట్టిగా నమ్మాను. అలానే మన కార్యకర్తలు కూడా కుటుంబ సభ్యులాగానే నేను ట్రీట్ చేశాను కాబట్టి ఇవాళ అందరూ కూడా ఇవాళ నా కోసం ఇంతమంది ఉన్నారు. వీళ్ళందరి అభిప్రాయం మీరు తీసుకోండి, వీళ్ళందరూ మీ ప్రజల అభిప్రాయం తీసుకోండి, కార్యకర్తల అభిప్రాయం తీసుకోండి. ఏది బాగుంటే ఖచ్చితంగా ఆ నిర్ణయానికి నేను కట్టుబడి ఉంటానని చెప్పి నారా చంద్రబాబు గారు చెప్తారు. ఇవాళ ఇక్కడ వచ్చిన కార్యవర్గ సభ్యులు చూస్తేనే మీ అందరూ కూడా అర్థమవుతుంది. తెలుగుదేశం పార్టీ అధ్యక్షులకి, జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు గారికి, అచ్చెన్నాయుడు గారికి, నారా లోకేష్ గారికి మరొకసారి నేను ఈ సభ ద్వారా మీ అందరు కూడా కోరుతున్నాను.